ఆ రోజు రాత్రి ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. గ్రామస్తులు మాంత్రికుడు చేసిన పూజలకు, వినయ్ ధైర్యానికి కృతజ్ఞతలు చెబుతారు. ఇక అప్పటి నుండి ఆ మర్రి చెట్టు దగ్గర ఆత్మలు తిరిగే భయంకర రాత్రులు ముగిశాయని అందరూ భావిస్తారు. కానీ వినయ్ మనసులో రఘును కోల్పోయిన బాధ ఇంకా మిగిలి ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వినయ్కి ఒక అనుమానం వస్తుంది. రఘు నిజంగా ఆ చెట్టులోనే అంతమయ్యాడా, లేక బ్రహ్మరాక్షసి అతన్ని ఇంకా ఎక్కడైనా రహస్యంగా బంధించి ఉంచిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు రాత్రి వినయ్కి కలలో రఘు కనిపిస్తాడు. రఘు ఒక అడవిలో భయం భయంగా వినయ్తో, వినయ్, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను కాపాడు ప్లీజ్ అని అరవటంతో వినయ్కి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. అతని గుండె భయంతో కొట్టుకుంటుంది. కొంచెం స్థిమితం పడ్డ తర్వాత వినయ్కి తనకు వచ్చిన అనుమానం నిజమే అయి ఉంటుంది. రఘు ఇంకా సజీవంగా ఉండి ఉండవచ్చు, అందుకే రఘు ఇలా నాకు కలలోకి వచ్చి చెబుతున్నాడు అనుకొని, ఈ కల నిజమై ఉంటే ఎక్కడో బ్రహ్మరాక్షసి ప్రభావంలో చిక్కుకొని ఉండవచ్చు. అలా ఉంటే రఘుని ఎలాగైనా రక్షించాలి అనుకొని మరుసటి రోజు వినయ్ మాంత్రికుడి వద్దకు వెళ్ళి తనకు రాత్రి వచ్చిన కల గురించి మాంత్రికుడికి వివరంగా చెబుతాడు. ఆ మాంత్రికుడు వినయ్ చెప్పింది విని వినయ్తో, ఆ చెట్టు దహనం చేశాం, కానీ ఆ చెట్టుకు సంబంధించిన దుష్టశక్తులు ఇంకా అరణ్యంలో ఉండవచ్చు. బహుశా రఘు ఆత్మ ఆ దుష్టశక్తుల చేతిలో బందీగా ఉండవచ్చు అని మాంత్రికుడు చెప్పడంతో వినయ్ ధైర్యంగా నన్ను ఆ అడవిలోకి వెళ్ళనివ్వండి, నా మిత్రుడిని కాపాడాలి అని వినయ్ మాంత్రికుడిని వేడుకుంటాడు. మాంత్రికుడు వినయ్ ధైర్యాన్ని చూసి సరే అని చెప్పి వినయ్తో, కానీ ఒక ముఖ్యమైన హెచ్చరికతో, ఈ ప్రయాణం చాలా ప్రమాదకరం, కానీ నువ్వు ధైర్యంగా విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అక్కడ నువ్వు ఎన్నో రహస్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వినయ్కి మాంత్రికుడి చెవిలో ఒక మంత్రదండకం చెప్పి కొన్ని రక్షణ తంత్రాలు ఇచ్చి ఆశీర్వదించి పంపిస్తాడు. వినయ్ ఆ రాత్రి అడవికి బయలుదేరుతాడు. అడవి లోపలికి వెళ్ళే కొద్దీ అక్కడ వాతావరణం పూర్తిగా మారుతుంది. చీకటి మరింత గాఢంగా మారి చెట్టుపక్కల ఎలాంటి జీవం ఉండదు. ఎక్కడో దూరంగా రఘు కేకలు వినిపిస్తూ ఉంటాయి. వినయ్ వాటిని అనుసరిస్తూ మరింత అడవి లోపలికి వెళుతూ ఉండగా వినయ్కి ఒక పెద్ద రాతి శిల కనబడుతుంది. ఆ శిల చుట్టూ వింతగా పచ్చదనంతో మెరుస్తూ ఉంటుంది. దానిమీద రఘు కూర్చొని, వినయ్ నన్ను కాపాడు అని పిలుస్తూ ఉండటంతో వినయ్ రఘును చూడగానే ఆనందంతో అతని దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ శిల చుట్టూ వింత శక్తులు రఘును చుట్టేస్తున్నట్లు శరీరమంతా ధూళిలాంటి వాతావరణంలో కరిగిపోతున్నట్టు అనిపిస్తుంది.
వినయ్ రఘు దగ్గరికి వెళ్ళడానికి ఎంత ప్రయత్నించినా వెళ్ళలేకపోతుంటాడు. ఇది మాయా అని మాంత్రికుడు మాటలు వినయ్కి గుర్తుకు వచ్చి వినయ్ ఒక్క క్షణం ఆగి, ఇది రఘు కాదు, అది నన్ను మోసం చేస్తుంది అని వినయ్ మనసులో అనుకొని అతను ధైర్యంగా ఆ శిల దగ్గర నుంచి మాంత్రికుడు చెప్పిన మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. కొద్దిసేపటికి ఆ మాయాశక్తులు తగ్గిపోవడం ప్రారంభమయ్యాయి. శిల చుట్టూ ఉన్న వలయం పూర్తిగా కరిగిపోతుంది. అక్కడ రఘురూపం లేకపోవటంతో రఘు ఆత్మకు విముక్తి లభించిందా లేదా?